Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే మా bhimavaram మావుళ్ళమ్మ తల్లిని చూడడానికి వెళ్తున్నాను కాబట్టి. అసలు మా bhimavaramలో ఏంటి ఫేమస్ అంటే మావుళ్ళమ్మ తల్లి గుడి అండి. ఫస్ట్ చెప్పాలంటే మావుళ్ళమ్మ తల్లి గుడి, అలాగే గునుపూడి శివాలయం గుడి, ఈ రెండు చాలా ఫేమస్ అండి bhimavaramలో. bhimavaram మావుళ్ళమ్మ తల్లి విజయవాడ కనకదుర్గమ్మ తల్లి తరువాత అంతటి మహిమాన్వితమైన తల్లిగా కొలిచే దేవత. పూర్వం ఈ చుట్టుపక్కల అంతా మామిడి తోటలు ఉండేవంటండి. అందుకే ఈ అమ్మవారిని మావుళ్ళమ్మ అని పిలిచేవారంట. పండగ అందరికీ 3 రోజులే ఉంటుంది, కానీ మా bhimavaramలో నెల రోజులు ఉంటుంది. అదేనండి మావుళ్ళమ్మ తీర్థం జరుగుతుంది నెల రోజుల పాటు. చూడ్డానికి కన్నుల విందుగా ఎంత బాగుంటుందో, అన్ని లైటింగ్స్తో చాలా బాగుంటుంది. చాలా క్రౌడ్ అయితే ఉంటుంది. అసలు bhimavaram రాని వాళ్ళు అంటూ ఉండరు. ఒకవేళ ఎవరైనా రాకపోతే కనుక ఒక్కసారి వచ్చి చూడండి, చాలా బాగుంటుంది. bhimavaram పీపుల్ ఎవరైనా ఉంటే ఈ వీడియో చూస్తుంటే కామెంట్ చేయండి. ఇంకా పక్కనే జ్యూస్ స్టాల్ ఉంటే జ్యూస్ తాగేసేసి మేము తీర్థం తిరిగేసి కొంచెం కొన్ని వస్తువులు అయితే తీసుకున్నాం అనమాట. తీసుకుని ఇంటికైతే బయలుదేరిపోయి వచ్చేసాము. ఇంకా తీర్థంలో అయితే నేను ఈ ట్రే ఒకటి తీసుకున్నాను. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తే స్టీల్ ప్లేట్లో తీసుకెళ్ళి వాటర్ కానీ కూల్ డ్రింక్స్ కానీ ఇస్తున్నాను. సో ఇది తీసుకుంటే బాగుంది కదా చూడడానికి, దీంతో పెట్టచ్చు అనేసి తీసుకున్నాను. అలాగే శుక్రవారం పూజ కోసం నేను ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను. వారాహి అమ్మవారికి రెడ్ ఫ్లవర్స్ ఇష్టం కదా, సో అవి కొన్ని పూజా సామాగ్రి. అలాగే కంద తీసుకున్నాను, కంద దీపం పెట్టడానికి. అలాగే ఎర్ర దుంపలు తీసుకున్నా, అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి. అలాగే కొన్ని అరటిపళ్ళు, అలాగే కొబ్బరికాయ, ఇవన్నీ పూజకి సంబంధించినవి అనమాట. నాకు ఉన్నంతలో నేను అమ్మవారికి ఏ లోటు లేకుండా పెట్టుకుంటాను నాకు ఉన్నంతలో. అలాగే కొన్ని చక్కెరకేళి అరటిపళ్ళు కూడా తెచ్చుకున్నాం పాప కోసమని. ఇంకా కొంచెం వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాం, ఆకుకూరలు. ఇది వచ్చేసి పాలకూర. పాలకూర హెల్త్కి చాలా మంచిదండి. నేనైతే పాలకూరతో రోటీలు కూడా చేస్తాను. అలాగే పాలకూర టొమాటో కర్రీ కూడా చేసుకుంటారు, బాగుంటుంది. పాలకూర పప్పు కూడా చేసుకుంటారు. నేనైతే ఈ 3 విధాలుగా చేస్తాను పాలకూరతో. ఇంకా టొమాటోస్ తీసుకున్నాము, అలాగే కొత్తిమీర కూడా తీసుకున్నాను చట్నీ చేద్దామనేసి. ఇంకా మార్నింగే ఫ్రైడే కదా, మార్నింగే ఇబ్బంది అయిపోతుంది అన్నీ కట్ చేసుకుని కుక్ చేయాలంటే అనేసి ముందు రోజే ఇలా నీట్గా నేను కట్ చేసేసుకుని స్టోర్ చేసి పెట్టుకుంటాను అనమాట. కొత్తిమీర అయితే ఇలా కట్ చేసేసుకుని బాక్స్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ అయితే ఉంటుంది. అలా పెట్టేసుకున్నాను. నెక్స్ట్ పాలకూర కూడా కట్ చేసేసుకుంటున్నాను, అది కూడా ఒక బాక్స్లో పెట్టేసి స్టోర్ చేసేసుకున్నాను.
ముందు రోజు ఇలాగే అన్నీ కట్ చేసేసుకుని పెట్టుకుంటే రేపటికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడానికి అసలు ఇబ్బంది ఉండదు, టెన్షన్ ఉండదు, ఫాస్ట్గా కూడా పని అయిపోతుంది అనమాట. ఇంకా చట్నీకి కూడా టమోటాలు అవి కట్ చేసేసుకుని ఒక బాక్స్లో పెట్టేసుకుంటాను. కొంతమంది అయితే ఆ రోజు ఆ రోజే కట్ చేసుకోవాలంటారు, కానీ మనకి ఎక్కడ కుదురుతుందండి అలా. ఇంకా కొన్ని పాలుంటే కాచేసి తోడు పెట్టేశాను. ఇంకా అంతే, bye bye, good night. Video నచ్చితే like చేయండి.